Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించుచున్న దేవుని యొక్క వాక్కు మొదటి కీర్తన 3వ వచనాన్ని మనం చూచినట్లయితే, అతడు చేయునదంతయు సఫలమగును. ఇది జీవితము ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో మనం చేసే ప్రతి పని కూడా సఫలం అవ్వాలని ఆశపడుతూ ఉంటాం. అది చిన్నపిల్లలే కానివ్వండి, యవనస్తులే కానివ్వండి, మధ్య వయస్కులే కానివ్వండి, వృద్ధులే కానివ్వండి, ప్రతి ఒక్కరము కూడా మనం ఏం చేస్తున్నామో, ఏ పని చేస్తూ ఉన్నామో అది సఫలీకృతం అవ్వాలి, విజయవంతంగా జరగాలి, మనం అనుకున్నది జరిగి తీరాలి అని ప్రతి ఒక్కరం కూడా మనం అనుకుంటూ ఉంటాం. అయితే అది అలా జరగాలి అంటే కొన్ని పనులు మనం చేయవలసి ఉంది. ఒకే ఒక పని, అది ఏంటి అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. సమయము దొరికినప్పుడల్లా, ఎప్పుడైనా కానివ్వండి, ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు దేవుని ధర్మశాస్త్రమును మనము చదువుతూ ఉన్నప్పుడు, దేవుని వాక్యమును మనము చదువుతూ ఉన్నప్పుడు, దానిని మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వారి యొక్క జీవితాలు ఫలభరితమైన జీవితాలుగా ఉంటాయి. వారు ఏది తలపెట్టినా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. అన్ని పనులు కూడా సఫలమవుతూ ఉంటాయి. అందుచేతనే దేవుడు మరి అటు యొక్క మొదటి కీర్తనలో ఈ భక్తుడు ఈ విధంగా వ్రాసి ఉన్నాడు: యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అయితే అక్కడ ఇది చెయ్యమని చెప్తూ ఉన్నారు. దివారాత్రులు దేవుని యందు ఆనందించాలి, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. ఇది చేయవలసిన పని. మరి చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే దుష్టుల ఆలోచన దుష్టులు వారి యొక్క ఆలోచనతో మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు వాటి వైపు మనము వెళ్ళకూడదు. వాళ్ళ ఆ ఆలోచన ప్రకారంగా మనం నడవకూడదు. వాళ్ళ యొక్క మార్గాలలో మనము నిలువకూడదు. అపహాసకులు కూర్చుండే చోటన మనము కూర్చోకూడదు. అంటే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతూ ఉంటుంది. కాబట్టి వారు ఆలోచనల ప్రకారంగా నడవకూడదు, వాళ్ళు కూర్చునే చోట కూర్చుండొద్దు, వారు నిలబడే చోట నిలబడొద్దు. అంటే దుష్టుల సాంగత్యానికి దూరంగా ఉండాలి, దుష్టుల సాంగత్యాన్ని విడిచిపెట్టాలి.
దేవుని యొక్క ధర్మశాస్త్రమును హత్తుకుని ఉండాలి. దేవుని యొక్క వాక్యమునందు ఆనందించు వారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసేవారిగా ఉన్నప్పుడు వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే నీటి కాలువల యోరను నాటబడిన వారిగా ఉంటూ ఉన్నారు. హల్లెలూయా. నీటి కాలువల యోరను, నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు చాలా చూడ్డానికి ఎంతో చక్కని పచ్చదనంతో ఉంటుంది. అది మంచిగా నిగనిగలాడుతూ చాలా ఆ ఆకులు ఎప్పుడు కూడా తాజాగా ఉంటాయి. అవి వాడిపోవు, ఆకు వాడిపోవదు. అంతేకాదు, అది ఏ సీజన్లో ఏ పళ్ళును ఏ ఫలాలు ఇవ్వాలో వాటన్నిటిని కూడా ఇస్తూ ఉంటుంది. సో నదుల దగ్గర నాటబడిన చెట్టులాగా ఉంటారంట. ఎవరు? ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానిస్తూ దాని యందు ఆనందిస్తూ ఉండేవారి యొక్క లైఫ్ ఎలా ఉంటుంది అంటే నీటి నదుల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటారు. ఎంత చక్కని మాట అంటే దానికి కావలసినంత, ఆ చెట్టుకు కావలసినంత పోషణ, ఆ చెట్టుకు కావలసినంత నీరు సమృద్ధిగా ఉంది. కాబట్టి ఏ ఋతువులో చూసినా దాని ఫలాలు అది ఇస్తూనే ఉంటుంది. సో దేవుని బిడలు ఆ విధంగా ఆధ్యాత్మికంగా వారు ఎదుగుతూ ఉండాలి. ఫలవంతమైన సహజమైన పురోగతిని హైలైట్ చేసేవారిగా మనము ఉండాలి. సరైన సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు వారికి ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా మనకి తెలియచేయబడుతూ ఉంది. కాబట్టి మనము ఫలవంతమైన జీవితం, సక్సెస్ఫుల్ లైఫ్, లేదంటే సమస్తము మనం అనుకున్నవన్నీ కూడా సఫలీకృతం కావాలి అంటే మనం చేయవలసిందల్లా ఒకటే, ఆయన వాక్యమునందు ఆనందించడం, దివారాత్రులు ధ్యానించడం. ఇది మనం చేసినప్పుడు ఆటోమేటిక్గా దుష్టుల యొక్క నడవడిక నుండి, దుష్టుల యొక్క ప్రవర్తన నుండి, దుష్టుల యొక్క సాంగత్యము నుండి మనము ఈజీగా దూరం అయిపోతూ ఉంటాం. సో మనము ఒక మంచి వ్యక్తిత్వం, సమాజంలో ఒక గౌరవంతో కూడిన జీవితం, ఫలవంతమైన జీవితం, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండే జీవితం మనం కలిగి ఉండాలి అంటే దేవుని ధర్మశాస్త్రాన్ని టైం దొరికినప్పుడల్లా ధ్యానించడం, ఆయన ధర్మశాస్త్రమునందు వాక్యమునందు ఆనందించుట మనం చేస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు మనం చూడగలం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు తండ్రి సఫలీకృతమైన జీవితమును ప్రతి విషయంలో వారు సఫలులుగా ఉండేటట్టుగా మీ అద్భుతమైన కార్యం వారి జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా నాయనా నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నాయనా నీ వాక్యమును ధ్యానించాలి. దివారాత్రులు సమయం దొరికినప్పుడల్లా ధ్యానించుటకును ప్రభువా నీ వాక్యమునందు నా తండ్రి మీ యందు ఆనందించున్నట్లుగాను ఒక అద్భుతమైన కార్యం వారి జీవితాల్లో మీరు నెరవేరుస్తూ ఉన్నారు. దేవ, ఇంతకు మించిన గొప్ప ఆశీర్వాదం మాకు లేదయ్యా. ఏదైనా ఆశీర్వాదం ఉంది అంటే నీ వాక్యము యందు ఆనందించడం, నీ వాక్యాన్ని ధ్యానించడం, అది గొప్ప వరం ప్రభువా. అట్టి గొప్ప ఆశీర్వాదంతో నీ బిడ్డలను మీరు నింపుతూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. ఇది మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.